స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను బీజేపీ స్వాగతిస్తుందని ఎమ్మెల్యే పాయల్ శంకర్ తెలిపారు. న్యాయపరమైన చిక్కులు లేకుండా ఎన్నికలు జరపాలని ఆయన సూచించారు. కాంగ్రెస్ నాయకుల మాటలు చూస్తే అనుమానం కలుగుతుందన్నారు. రాహుల్ ప్రధాని అయ్యాక అమలు చేస్తామని మాట్లాడుతున్నారని అన్నారు. రాహుల్ ప్రధాని అయ్యే అవకాశం లేదు, కానీ కాంగ్రెస్ నాయకులు ఎందుకు అలా మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ను ఎమ్మెల్యే పాయల్ శంకర్ డిమాండ్ చేశారు.
మేము జీవో ఇస్తాం, అమలు చేస్తాం రిజర్వేషన్లని మాట్లాడుతూ, మరోపక్క కొన్ని సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు నలభై రెండు శాతం రిజర్వేషను, బీసీ రిజర్వేషను మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత తప్పకుండా అమలు చేసే బాధ్యత మాది అని మాట్లాడింది. మాకు ఆ మాట విన్నప్పుడల్లా, గుర్తుకొచ్చినప్పుడల్లా కొంత భయం వేస్తున్నది. ఎందుకు వాళ్ళకు అనుమానం వచ్చింది? రాహుల్ గాంధీ అయితే ఈ మధ్యన ప్రధానమంత్రి అయ్యేటటువంటి అవకాశాలు లేవు. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కేవలం బీసీలను ఆశల పల్లకిలో ఊరేగించకుండా జీవో ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కానీ మేము జీవో ఇచ్చినాం, మా బాధ్యత తీరిపోయింది, మిగతా అవరోధాలు ఆటంకాలు ఏమన్నా వస్తే మాకు సంబంధం లేదనే విధంగా ప్రభుత్వం వ్యవహరించొద్దని మాత్రమే ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జీవోని అమలు చేయాలి, సజావుగా సకాలంలో ఎన్నికలు నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఒక పక్క